Hello people, welcome to my channel. ఏంటి అన్నీ ప్యాక్ చేసేస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? 3 షేరింగ్ పీజీ నుంచి 3 BHKకి షిఫ్ట్ అవుతున్నా. Of course I miss my roommate, but ఆఫీస్లో కలుస్తాం. ఇవన్నీ ప్యాక్ చేసిన దాకా నాకు తెలీదు ఇన్ని వస్తాయని చెప్పి. ఇంకేం చేస్తాం, ప్యాక్ చేసినవన్నీ ర్యాపిడోకి పంపించేశాను. హైదరాబాద్లో ఏంటో వీకెండ్స్ కంటే వీక్ డేసే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. లిటరలీ 1 అవర్ పట్టింది ఈ ట్రాఫిక్లో మాకు. ఇంకా చేసేదేం లేక ఎలాగోలా ఫ్లాట్కి అయితే మొత్తం షిఫ్ట్ చేసాము. బాబోయ్, ఇవన్నీ చూస్తుంటే భయం అవుతుంది నాకు, మొత్తం సర్దాలి. ఇదంతా సర్దడానికి ఓపిక కావాలి కాబట్టి జెప్టో కెఫే నుంచి ఆర్డర్ చేశాను. నేను ఒకసారి డిఎల్ఎఫ్లో కోల్డ్ కాఫీ తాగాను, నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా అలా జెప్టోలో బ్రౌజ్ చేస్తుంటే ఈ Maggi and also cold coffee ఒకటి చూశాను. ఇది చీజీ మ్యాగీ అనమాట, బాగుంది టేస్ట్ అయితే. క్వాంటిటీ ఓకే, ఒక్కరికి సరిపోతుంది. నా భయం అంతా ఆ కాఫీ గురించే. నేను యూజువల్లీ కాఫీ టీ తాగను ఎక్కువ, ఎప్పుడన్నా రేర్గా తాగుతాను. ఇంకా అలాంటిది కోల్డ్ కాఫీ ఆర్డర్ చేస్తే ఇంత పెద్ద డబ్బా వచ్చింది అది. నాకేంటో కాఫీకో చాక్లెట్ ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్ అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేశారా? చేస్తే కామెంట్.